వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థుల విషయంలో బీఆర్ఎస్ పార్టీలో పోటీ నెలకొనడంతో టికెట్టుపై గందరగోళం నెలకొంది. వరంగల్ పార్లమెంటు సభ్యులు పసునూరి దయాకర్ వరంగల్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని, మళ్లీ తనకే బీఆర్ఎస్ నుండి టికెట్ ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ మేరకు మీడియా సమావేశాన్ని నిర్వహించిన ఆయన వరంగల్ పార్లమెంటు పరిధిలో అనేక అభివృద్ధి పనులకు నిధులు, ఏపీ విభజన చట్టంలో పొందుపరిచిన నిధులు తెచ్చానన్నారు. అమృత్, స్మార్ట్ సిటీ, హృదయ్కు మూడు వేల రెండు వందల ఆరు కోట్లకు పైగా నిధులు తెచ్చానని, రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు తీసుకురావడానికి కృషి చేశానని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న అందరు ఎంపీల కంటే ఎక్కువ నిధులు తాను తెచ్చానని, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేశానని పేర్కొన్నారు. అభివృద్ధి పనుల విషయంలో పారదర్శకంగా పనిచేసిన తనకు మళ్లీ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. B J P M P Bandi Sanjay, C M Revanth Reddy కంటే తాను వరంగల్కు ఎక్కువ నిధులు తెచ్చానని ఎంపీ పసునూరి దయాకర్ పేర్కొన్నారు. వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటూ పనిచేశానని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ ఎంపీల కన్నా తాను ఎక్కువ నిధులు తెచ్చానని చెప్పిన ఎంపీ పసునూరి దయాకర్ వచ్చే ఎన్నికల్లో అధిష్టానం తనకు టికెట్ ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేశానని, ఆపై ఎంపీగా తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించానని, ఎక్కడా అభివృద్ధి పనుల విషయంలో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఎక్కడా అవినీతి మరక లేకుండా పనిచేశానని పసునూరి దయాకర్ పేర్కొన్నారు. పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కు దక్కుతుందని పేర్కొన్నారు. అధిష్టానం అవకాశం ఇస్తే మళ్లీ లోక్సభ ఎన్నికల్లో వరంగల్ నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతానని స్పష్టం చేశారు. అంతేకాదు, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని ఎంపీ పసునూరి దయాకర్ కేసీఆర్ పట్ల విధేయతను ప్రదర్శించారు. బండి సంజయ్, రేవంత్ కంటే ఎక్కువ నిధులు తెచ్చానన్న ఎంపీకి కేసీఆర్ టికెట్ ఇస్తారా లేదా అనేది త్వరలోనే తేలనుంది.